ప్రసంగి గ్రంథము రెండో అధ్యాయం ఇరవై ఐదో వచ్చినాయి వాళ్ళ దీని చదువు ఎన్నో అధ్యాయం రెండు చదువు మా ఆయన సెలవు లేక భోజనం చేసి సంతోషించి ఎవరికి సాధ్యము ఎలా అనగా దైవ దృష్టికి దృష్టి వాడుగా నుండి ఆనందమును అనుగ్రహించును అయితే దైవ దృష్టికి ఇష్డువానికి దైవ దృష్టి ప్రయాసపడి పోగు చేయి పని ఆయన పాపాత్మునికి నిర్ణయించును నవ్వు రావట్లేదా మీకు ఆ మాట చదివినప్పుడు ఏదో ఒక్కసారి చదవండి నవ్వు వచ్చింది దైవ దృష్టికి మంచివాడుగా వానికి దేవుడు జ్ఞానమును తెలివిని ఆనందమును అనుగ్రహించును అయితే దైవ దృష్టికి వానికి ఇచ్చుటకై ప్రయాసపడి పోగు చేసే పనిని ఆయన పాపాత్ముడికి నిర్ణయిస్తాడంట అది భక్తిహీనుల పని ఏంటంటే మన కోసం కుప్పేట దేవునికి స్తోత్రం హలే క్రీస్తు యేసునందున్న ప్రియమైన బిడ్డదారా నాకు అది లేదు ఇది లేదు అలా లేదు ఇలా లేదు అని దేన్ని బట్టి కూడా ధైర్యపడద్దు కృంగిపోవద్దు నువ్వు దేవుని మీద దృష్టి నిలుపు నీ కోసం సమస్తాన్ని సమకూర్చే పని దేవుడు వేరే వాళ్ళకి అప్పు చెప్పున్నాడు నీకోసం సమస్తము రెడీ చేసి పెట్టే పని వేరే వాళ్ళకి అప్పు చెప్పున్నాడు తగిన కాలం ముందు అది నీ స్వాధీనం అది నీకు అందుబాటులోకి వచ్చింది నేను చెప్పలా నేను చెప్పాను ఆయన దృష్టికి ఇష్టడుగా ఇష్టదాలుగా ఉండటానికి జాగ్రత్త పడు సరైన ప్రాయంలో ఆయన బలిపీఠం ఎక్కువ నీకు దేవుడిచ్చిన టాలెంట్ తలాంతు విద్య జ్ఞానం ఆరోగ్యం ఆయుష్ టైం ఒకవేళ నీకు సమృద్ధి అయిన ధనమిస్తే దేవుని కొరకు ఆయన పరిచర్య కొరకు ధనమును కేటాయించే విషయంలో పిసినితనంగా ఉండకండి నశించిపోతున్న ఆత్మల రక్షణ కొరకు జరుగుతున్న దేవుని పరిచర్యలో తోడ్పాటు కొరకు సంఘ క్షేమాభివృద్ధి కొరకు సంఘ అక్కరల నిమిత్తము వాడబడుతున్న దాని విషయంలో దేవుని కొరకు ఇచ్చుటకు పిసిని తనముగా ఉండొద్దు కొంతమంది తమ స్వీయత కొరకు ఎంత డబ్బైనా ఖర్చు పెడతారు దేవుని కొరకు ఏదైనా చేయాలంటే ప్రాణానికి వచ్చింది కొంతమందికి ప్రాణానికి వచ్చింది నేను చెబుతున్నా అది మంచి అలవాటు కాదు ఉత్సాహముగా ఇచ్చువానని దేవుడు ప్రేమించును అన్నాడు ఎన్నేమన్నా దేవుడు తీసుకొని తినడానిక నో మనస్తత్వాన్ని గుర్తించడానికి రెండవది అది నీ కొరకే వాడతాడు ఆయన దేవుడు ఎవరికి అప్పుడు అందరం కలిసి ఆయనకి రుణస్థులం ఏదన్నా ఒక నువ్వు ఆయనకు కొలిస్తే అణిచి దిగజారేటట్టు కుదిలించి మరీ కొలుస్తాడంట నీకు పొర్లిపోయేటట్టు కొలుస్తానని ఉంది ఆ మాట కూడా ఉంది బైబిల్లోనే నీవు కొలిచిన కొలత చొప్పున నీకు కొలవబడును ఇంకా ఎక్కువగా గొలుస్తానన్నాడు దేవుని కొరకు దాతృత్వంతో చేయి జాపే విషయంలో పిసినితనం పనికిరాదు ఉత్సాహంగా సంతోషంగా శ్రేష్ట భాగాన్ని దేవుని కొరకు కేటాయించే విషయంలో మనస్సు కలిగి ఉండాలి నీకు దేవుడు టాలెంట్ ఇచ్చాడు వర్క్ చేసేది ఆ వర్క్ చేసేది కనీసం కొంతైనా దేవుని కొరకు నీ టాలెంట్ ఉపయోగపడాలి అది ఎందులోనైనా సరే నువ్వు ఏ ఫీల్డ్కు చెందిన వ్యక్తమైనా సరే ఆ ఫీల్డ్లో దేవుని కొరకు నేను ఎలా వాడబడగలుగుతాను నాకు దేవుడు ఇందులో ఇచ్చాడు సామర్థ్యం ఇచ్చాడు అధికారం ఇచ్చాడు అర్హత ఇచ్చాడు అనుకూలత ఇచ్చాడు దీనిలో నేను దేవుని కొరకు ఎలా వాడబడగలననే ఆలోచన నీకుండాలి అన్ని వైపుల నుండి నీకున్న అవకాశాలన్నీ వినియోగించుకొని దేవుని కొరకు నువ్వు ఎలా ఖర్చు కాగలవో దైవచిత్వం ఎలా నెరవేర్చగలవో వెతుక్కొని దారులు వేసుకొని అన్ని రూట్లలో నువ్వు దేవుని కోసం పనిచేయాలి అది మన జీవిత పరమార్థం నశించిపోతున్న ఆత్మల రక్షణ పిలిచిన సృష్టికర్త మహిమ రక్షణలోనికి వచ్చిన ఆత్మీయుల క్షేమాభివృద్ధి పరిశుద్ధులందరి కొరకు విజ్ఞాపన చేసేటువంటి ఆ విజ్ఞాపన ధ్వని మన నుండి వెళ్ళాలి ఈ శ్రేష్టమైన కీలకమైన వాటిని మనసులో పెట్టుకొని అడుగులు వేస్తే ఇక నీవు ఎదుర్కొంటున్నటువంటి పోరాటాలు ఇప్పుడు ఇరుకులు ఇబ్బందులు సమస్యలు శోధనలు బాధలు అసలు లెక్కలోవే కాదు అవన్నీ చెలే జాత హే పూరా కొలిక్కి వచ్చేస్తాయి అవి జాబ్ లేదు ప్రయాసపడ్డావు చదివావు జాబ్ రాలా దానికోసం ఏదో విరక్తి చెందాల్సిన అవసరమే లేదు ఇచ్చేనాటికి దేవుడు ఇస్తాడు ముందు అయితే దేవుని జాబ్ చేయి ఆ ప్రభుత్వం జాబ్ ఇవ్వలేదు ఈ ప్రభుత్వంలో జాయిన్ అవ్వు దేవుని ప్రభుత్వంలో జాయిన్ అవ్వు దేవుని పనిలోకి ఇన్వాల్వ్ అవ్వు దేవుని పని చేయటంలో బిజీ అయిపో జాబ్ అదే పరిగెత్తుకుంటూ వచ్చింది లోకాధికారి వాడే పరిగెత్తుకుంటూ వచ్చి ఇస్తాడు నీకు ఎందుకంటే నువ్వు ఖాళీగా ఉన్న కాళ్ళ నుంచి నువ్వు దేవుని పనిలో బిజీ అయిపోతున్నావు కదా వాడికి తలకా నొప్పి అందుకని వీడిని ఖాళీగా ఉంచితే వీడి దేవుని పని చేస్తున్నాడని వాడే అవసరమైతే నిన్ను పిలిచి నీకు ఉద్యోగం ఇస్తాడు వాడు నువ్వు షాపులో బిజినెస్ చేసుకునే వాడవైనా సరే బేరం లేదా ఊరకుండవాకు కూర్చోండి ప్రభావా ఆత్మని తండ్రి అయ్యా ఇదిగో ఈ రోడ్డు మీద వెళుతున్నారు ప్రభా నశించిపోతున్నారు ప్రవీళ్ళు ఆత్మ రక్షించు ప్రభా అని విజ్ఞాపం చేస్తా ప్రభా ఈ ఆత్మ రక్షించు ప్రభా ప్రభా ఆత్మని రక్షించు ప్రభా ప్ర వీళ్ళని రక్షించు ప్రభా అని వాళ్ళ కోసం విజ్ఞాపం చేస్తూ ఉండు తడవకోకుండా సైతాన్ని కాపకపోతే అప్పుడు అడుగు నిజంగా చెప్పేటట్టు కదా ఈ కాళ్ళికొన్న కాడి నుంచి వాడిని రక్షించు ప్రభా ఈయన రక్షించి ప్రభావాని చూడు ప్రభా ఈ అది అందరి కోసం విజ్ఞాపం చేస్తున్నాడు ఆయన రాసుకుంటాడు మరి మన ప్రార్థన ఒట్టిగా పోదుగా మన ప్రార్థన సీరియస్ కదా అక్కడ ఖాళీగా ఉంటే వీడు ఆగట్లేదు వీడిని బిజీ చేయాలని అవసరమైతే వాడే ఎక్కడెక్కడ పోయేవాడిని కూడా తిప్పి పంపిస్తాడు అడుగుండ్రా వాడు ఊరుకు ఊరుకోవట్లేదు ఏదో ఒకటి చేస్తున్నాడు దేవునికి స్తోత్రం కలిగి కాక హలోయ అంతే నీకు జాబ్ రాలేదా నువ్వు చేయాల్సిన పని అదే విజ్ఞాపం చేస్తానే ఉండాలా ఉరికెత్తుకుంటూ వచ్చేది జాబు జాబ్ కోసం కాదు దేవుని చిత్తం కోసం చేయాలా ఆయన కార్యాలు భూమి మీద జరిగేటట్టు చేయాలా ఆత్మల కోసం చేయాలా సాతాన కార్యాలు లయమయ్యేటట్టు ప్రార్థన చేయాలి అప్పుడు వాడే ఉరికెత్తుకుంటూ వచ్చిస్తాడు అంటే వాడు అట్లా ఉద్యోగం ఇవ్వాలని చేయమని కాదు ఉద్యోగం ఇచ్చినా సరే చేయాల్సిందే దేవునికి మహిమ వాడిని ఆడుకోవాలండి వాడిని ప్రశాంతంగా ఉన్నాయకూడదు వాడిని ఆడుకోవాలి వాడిని వాడుకోవాలి వాడు మనల్ని వాడుకోవటం కాదు మనం సైతాన్ని కానీ వాడుకోవాలి దేవునికి స్తోత్రం కలిగిన కాక ఫ్రీదారా కాబట్టి ఈ కీలకమైన విషయాలన్నీ మీరు హృదయంలో భద్రం చేసుకొని దయచేసి మళ్ళీ తీర్మానం చేయండి పునః ప్రతిష్ట చేసుకోండి దేవుని కోసం ప్రార్థన చేయండి చేస్తారా ఎప్పుడమ్మా ఎప్పుడు ఎక్కుతుంది బలిపీయటం ఎప్పుడు ఎక్కుతుంది గొర్రె బలిపీయటం ఎంగిలి టీ ఎవరికి ఇవ్వవు కదా పోనీ ఎంగిలి కాఫీ ఇవ్వడంతో నీకు ఇస్తే చిరాకు పడతావు కదా మరి లోకంలో అంతా ఎంగిలి మంగళం చేసి దేవుడికి తీసుకొచ్చిద్దాం అనుకుంటున్నావా అంత అయిపోయినాక చూస్తావు దేవుడికి వెళ్ళి అంత అయిపోయినాక చేస్తావు దేవుడి సేవ ఏం చేస్తావు నీ బొంద ఇప్పటి నుంచే చేయి నీ టైంని ఒకప్పుడు ఒకప్పుడంటే తెలియదు మనకేం తెలియదు అట్లా ఖర్చు అయిపోయింది లైఫ్ ఇప్పుడు తెలుసు తెలుసు రెండు ప్రార్థనా బృందాలను నడుపుతున్నావు రెండు ప్రదేశాల్లో ఇంకో క్రొత్త స్థలంలో ఇంకొక నలుగురిని సమకూర్చు ప్రార్థించే బిడ్డల్ని ఇంకొక రోజు గ్యాప్ వచ్చిందా ఖాళీ ఉందా ఇంకొక ఇంకొక దగ్గర ఇంకొక ఇంకొక బృందాన్ని సమకూర్చు నలుగురిని సమకూర్చి వారి విజ్ఞాపన నేర్పు ప్రార్థన చేయటం నేర్పు దేవునితో గోజాడటం నేర్పు ఎవరు కూడా అలా రాగండి దేవుని కోసం ఎంత ఉద్యమం వస్తుందో కదా సార్వత్రిక సంఘంలో వచ్చిద్ది మన పరిచర్యలో వచ్చిద్ది మన సంఘాల్లో వచ్చిద్ది మనల్ని మభ్యపెడతాడు శత్రు మోసపుచ్చుతాడు మత్తు కలిగిస్తాడు ఈ విషయాలు ఎక్కకుండా చేస్తాడు దయచేసి మీరు మత్తులై ఉండకండి చురుగ్గా ఉండండి లేండి మోకాళ్ళ మీద అందరూ మోకాళ్ళ మీద ఉందామా నిలువు మోకాళ్ళు వేద్దామా ముంగమూరు దేవదాసయ్య గారు తనను వెంబడించి ఆత్మీయ బిడ్డలకు మంచి అలవాటు తెలిపారు కింద కూర్చొని ప్రార్థన చేయరు వాళ్ళు మీరు బైబిల్ మిషన్ గమనించండి మీరు ముంగమూరి దేవదాసయ్య గారు ముసలి వాళ్ళు సైతం మోకాళ్ళ కింద కండవ పెట్టుకొని మోకాళ్ళ నిలువ మోకాళ్ళ మీద నిలబెట్టి ప్రార్థన చేస్తున్నారు చేస్తుంటారు చూడండి కావాలంటే అక్షర జ్ఞానం లేని పరమ మొరట కలిగినటువంటి వ్యక్తులు మొరటు వ్యక్తులు సైతం ప్రార్థనలుగా నిలువు మోకాళ్ళేసయ్యా అంటున్నారు నీకు బలహీనతలుండి లేవలేని స్థితిలో ఉంటే నేను చెప్పను కానీ బాగుంటే మాత్రం నిలువు మోకాళ్ళ మీదకి వచ్చాయి అందరం నిలువ మోకాళ్ళేసి ప్రార్థన చేద్దాం దేవునికి అందరం ప్రార్థన చేద్దాం దేవా ఈవేళ నాతో నువ్వు మాట్లాడేవు పిల్లల విషయంలో హెచ్చరించాం నన్ను హెచ్చరించాం బాల్య దినాలు పోగొట్టుకున్న యమన దినాలు కూడా దాటొస్తున్నా టైంని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో ఎలా పొదుపు చేసుకోవాలో ఎలాగ నీ కోసం కేటాయించుకోవాలో నీ చిత్తం ఎలా నెరవేర్చాలో పరిశుద్ధ బలిపీట మీద అర్పణ ఎంత శ్రేష్టంగా ఉండాలో చివరి వచనంలో అంటాడు మొదటి అధ్యాయం మలాగి గ్రంథం మొదటి అధ్యాయం చివరి వచనంలో అంటాడు బలిపీఠం మీద అపవిత్రమైన దాన్ని అర్పించేవాడు ఎవరో చూడక్కడ శాపగ్రస్తుడు అన్నాడు అలాగే దేవుడు ఆశించిన దేవుని కొరకు కేటాయించని వాడు కూడా శాపగ్రస్తుడే అన్నాడు మూడు ఎనిమిదిలో మనకి శాపం వద్దు ఆయన ఆశీర్వాదం కావాలి మనకు దేవుడు చిన్న దానిలో శ్రేష్టమైన భాగాన్ని దేవుని కేటాయిత మన ఆయుష్లో మనకు దేవుడిచ్చిన బలంలో దేవుడిచ్చిన చిన్న జ్ఞానంలో దేవుడిచ్చిన సమయంలో దేవుడిచ్చిన టాలెంట్లో తలాంతులో బ్రతకడం కోసం లోకంలో పనిచేసిన అనేక మందిని బ్రతికించడం కోసం దేవునిలో పనిచేయాలి పిల్లలారా అనేక మందిని బ్రతికించడం కోసం క్రీస్తులో పని చేయాలి మనం నువ్వు బ్రతకడానికి లోకంలో కష్టపడుతున్నావు తప్పు లేదు కానీ నీ ఆత్మీయ ఆహారం నీ నుండి వచ్చే ఆహారం కోసం ఉన్నాయి తెలుసా నీకు నీ ప్రార్థన కొరకు ఆత్మలు ఉన్నాయి నీ ప్రకటన కొరకు ఆత్మలు ఉన్నాయి నీ నోట నుండి వెలువడే దైవ వాక్కును పొందుకోవడానికి ఉన్నాయి అనేక మందిని బ్రతికించాలి నువ్వు బ్రతికించాలమ్మా నువ్వు నువ్వు అనేక మందిని బ్రతికించాలి అలా చేయబోతున్నాడు దేవుడు నిన్ను అనేక మందిని బ్రతికించేటట్టు చేయబోతున్నాడు నిన్ను దేవుడు నీ విజ్ఞాపన అనేక మందిని బ్రతికిస్తుంది నీ సువార్థ ప్రకటన నీ సాక్ష్య జీవితం అనేక మందిని మండిస్తుంది కదిలిస్తుంది నిన్ను దేవుడు అలా సిద్ధపరచాలని ఆశించాడు గనుకనే ఇలా పిలుస్తున్నాడు దేవుడు లే ప్రార్థన తండ్రి నాతో నీవు మాట్లాడినందుకు వంద నేనేం చేయగలను నాతో చెప్పుతండ్రి నేను ఎలా నీ కొరకు వాడబడగలను నాతో చెప్పుతాను నా తీసుకో తీసుకోతండి నీ రక్తం నా కోసం దారపోసావు నాకు ఇంక నువ్వు బలం ఉన్నది ఈ బలము నీ కొరకు వాడుకోత్రీ నేనేం చేయాలో నాకు కర్తవ్యం బోధించు బోధించుతా ఏ విధంగా నేను నీ కొరకు వాడబడగలను నాకు వెల్లడి చేయతం అందరు అడగండి అందరు అడగండి సేవకులు కూడా అడగండి దేవా చేసింది కొంచమే చేయాల్సింది ఎంతో ఉంది ప్రభు ఈ కొంచానికో ఎంతో చేశామని ఇంక అయిపోయింది మా పనిని దిగజారిపోయి నిరుత్సాహపడిపోయి నీరు గారిపోయి ఆ బలహీనమైన మనసును మా నుండి తొలగించు తొలగించు ఎంత చేసిన పౌలు చే వెనుకున్నవి మరచి ముందున్న వాడిగా పరిగెత్తుతున్నాను అన్నాడు ఏం చేశాం మేము కొంచెమే కదా ఇంకెంతో చేయాలి అనే దృక్పథ మా హృదయాల్లో స్థిరపరచు తండ్రి అంటూ సేవకులు ప్రార్థన చేయండి నీ జీవితంలో సేవ కూడా శ్రేష్టమైనదంతా దేవునిదే లోకంలో ఉపాధి కోసం పోయినప్పుడు దినమంతా కష్టపడ్డావు ఎంత ఇబ్బందులు ఉన్నా వెళ్ళావు పూట గడవటం కోసం ఈరోజు దేవుని పనికి వచ్చి ఎందుకు సోమరి అయ్యావు ఎందుకు ప్రయాసపడవు ఎందుకు కష్టపడవు ఆ యజమాని కింద నమ్మకంగా పనిచేసావు మరి దేవుని కింద ఎందుకు నమ్మకంగా పనిచేయ ఆ యజమాని కంటే ఆ దేవుడు అక్కడ నమ్మకత్వాన్ని ప్రదర్శించినట్టు ఇక్కడ కూడా నువ్వు దేవుని కొరకు నమ్మకంగా ఉండగలిగితే వందలాది వేలాది ఆత్మ లక్షలాది ఆత్మలు ద్వారా ప్రభావితం అయ్యేటట్టు నా దేవుడు చేస్తాడు అల్ప విజయాలతో ఆగిపోవద్దు గొప్ప కార్యాలు దేవుని కోసం సాధించాలి గొప్ప కార్యాలు సాధించాలి గొప్ప కార్యాలు సాధించాలి నా బిడ్డలందరినీ కూడా బలపరచండి ప్రభు బలపరచండి ప్రభువ ఎవరి కర్తవ్యం వారు గుర్తిరిగి ఎవరి జీవితాన్ని వారు అర్థవంతంగా సాధకం చేసుకోవడానికి సహాయం వచ్చేయండి తమ పిల్లల్ని సైతం భక్తిహీనులుగా కాదునైనా భక్తులుగా భక్తురాండ్రుగా పెంచడానికి శక్తినివ్వండి నడిపింపునివ్వండి జ్ఞానమునివ్వండి లోక సంబంధమైన వాటిలో ప్రావీణ్యత కాదు తండ్రి అందులో ప్రవీణులైనా కాకపోయినా ఆత్మీయ జీవితంలో నీతో అంటుకట్టబడిన అనుభవంలో భక్తిలో ప్రావీణ్యత పొందాలి ప్రభువ భక్తిలో ప్రావీణ్యత పొందాలి అలాగ బిడ్డల్ని పెంచడానికి తల్లిదండ్రులైన వారికి కృపని పండించండి బిడ్డల్ని నీ కొరకు రేపటానికి బిడ్డల్ని నీ సంతోషానికి పురిగొల్పటానికి తల్లిదండ్రులకు తెలివిని అనుగ్రహించండి జ్ఞానమును అనుగ్రహించండి ఇందులోనే నీవు మాతో మాట్లాడావు నీవేం చింతపడాల్సిన అవసరం లేదు నా చిత్తము నెరవేర్చుటలోను నా సంకల్పాన్ని నెరవేర్చడంలోనూ దృష్టి కలిగిన నీకు కావలసిన కళాన్ని సమకూర్చడానికి నేను ఎవరికి పురమాయించాలో వారికి పురమాయించానో ప్రశాంతంగా ఉండు నువ్వైతే నా మీద దృష్టి నిలుపు నేను కూడా నీ మీద దృష్టి నిలిపి నీకు సహాయం చేస్తానని దేవుడు మాట్లాడు నా మాటను బట్టి స్తోత్రం చెల్లించు దేవుడు నీకు ఇచ్చిన ఆరోగ్యాన్ని శక్తిని దేవుని కొరకు వాడు అంత ఆరోగ్యం ఇస్తాడు ఇంకా నీకు దేవుడు చూడు ఏదైనా దేవుడు నీకు ఇచ్చిన దాన్ని దేవుని కొరకు శ్రేష్టమైన దాన్ని దేవుని కొరకు కేటాయించు ఏ రోగాలు ఉంటాయో చూద్దాం నీలో ఏ బలహీనతలు ఉంటాయో చూద్దాం నీలో ఏ తెగుళ్ళు ఉంటాయో చూద్దాం నీలో ఏ స్నాములో ఖరారైపోవాలి దేవుని శ్రేష్ట భాగాన్ని దేవుని కేటాయించి చూడదు వ్యర్థమైన వాటికి వినియోగిస్తున్నారు కనుక నేను రోగ్రస్తం అయిపోతుంది దేహం పనికి మాలిన వాటికి నీ కాలాన్ని నీ శక్తిని నీ సమయాన్ని దేవుడిని ఇచ్చిన అవకాశాన్ని పనికి మాలిన వాటికి వినియోగిస్తున్నావు కాబట్టి శక్తిహీనుడవై బలహీనుడవై రోజుగా మారి బలహీన పరుతున్నావు ఈరోజు సరి చేసుకో దేవుని కొరకు సేవకై పిలిచావు సేవకై దానిని మరచెదనా దానిని మరచెదనాడా ప్రార్థన చేద్దాం అందరం ప్రార్థనలో ప్రార్థనలో ప్రార్థన తండ్రి నీకు స్థుతి స్థుతి రాస్తూ దేన్ని బట్టి కృంగిపోవద్దు దేన్ని బట్టి కలత చెందొద్దు దేనికి భయపడవద్దు దేవునికి తెలుసు నీ స్థితి అంతా తెలుసు దేవునికి తెలుసు దేవునితో మాట్లాడిన మాటల గురించి కొంచెం ఆలోచించు నేను ఎలా చేయగలను దేవుని పని ఏ విధంగా ఆయనకు ఉపయోగపడగలను ఆత్మని ఎలా రక్షించగలను ప్రార్థన సేవ ఎలా చేయగలను ప్రభు సన్నిధిలో పరిచర్ ఎలా చేయగలను నాకు దేవుడిస్తున్న ధనంలోంచి దేవుని సేవ ఎలా చేయగలుగుతాను నాకున్న అవకాశాన్ని వినియోగించుకొని ఆర్థికంగా సమృద్ధిని పొంది దేవుని పనికి ఇంకా ఇంకా శ్రేష్టంగా ఎలా తోడ్పడగలను నాకు ఇచ్చిన అవకాశం ఏదో తెలుసుకొని ఏ విధంగా నేను దేవుని పనిలో ముందుకెళ్ళగలుగుతాను నా టైంని నా జ్ఞానాన్ని నా టాలెంట్ని నాకున్న సమృద్ధిని నాకున్న ఆయుష్ని నాకున్న ఏమైనా బలముని ఏ విధంగా దేవుని కొరకు వెచ్చించగలను నాకు దేవుడు ముఖ్యం దేవుడు ముఖ్యం నాకు ఆయన ముఖ్యం ఆయనే నా ప్రపంచం ఆయనే నా లోకం అన్న దావి వలె వలే నేను కూడా ఎలా మారాలి దేవాన్ని నాకు అనుగ్రహించు నాకు అనుగ్రహించటం అందరం ప్రార్థన చేయాలి తండ్రి నీకు వస్తూ తీస్తూ తీస్తూత్రం వస్తూ తీస్తూత్రం ఈవేళ నీవు మాట్లాడిన ప్రాతి మాట కొరకు ఉండలా ఈ మాటలన్నీ మా హృదయాల్లో స్థిరపరిచి నీ చిత్తం నెరవేర్చినట్లు నీ కొరకు పని చేయనట్లు మమ్మల్ని బలపరిచి ప్రోత్సహించను మా ఆలోచనలను పెడత్రోబట్టించి పట్టించి అల్పకాల పాప భోగాల కోసం ఆశించేటువంటి భ్రష్ట మనసు మానసి దూరపరచు శాశ్వత ప్రయోజనాన్ని చేకూర్చే నీ చిత్తము సంకల్పము నెరవేర్చడాన్ని కృపని సాతాను మమ్మల్ని మోసగించకుండా దూరపరచు పరిశుద్ధాత్మ నడిపించున్న భక్తి సాధనలో నేను నా కుటుంబము ముందుకు సాగిపోవటానికి సహాయమచ్చు బిడ్డలు ఇదిగో ఈ విజ్ఞాపన అడుగుతుండగా బిడ్డలందరికీ జవాబులు దాయచ్చు అలాగే వారు ఎదుర్కొంటున్న శారీరక మానసిక వేదనల్లోంచి వారికి ఏ సునాములు విడుదల ఏ సునాములో స్వస్థత ఏ సునాములో సమాధానం ఏ సునాములో అద్భుత సహాయం కలుగునుగా నిన్ను ప్రేమించే నీ పిల్లలకి ఏది తక్కువ వారి జీవితంలో కావాల్సిన సమస్తములు కూడా నీవే సమకూర్చుతో ఇక్కడున్న బిడ్డలందరినీ నీ చేతులకి వారి పిల్లల్ని వారి కుటుంబాలని వారి యజమానులు యజమాను సమస్తమైన కాపుదూసు విశ్వాసంతో బిడ్డలు తెచ్చుకున్న నూనె కూడా శక్తితో వినియోగించి ప్రార్థించడం ద్వారా స్వస్థతను చూపూర్చు బలహీనతలు తొలగించి ఆరోగ్యం ఆయుష్ను దీవినందు వ్యాధి అయినా ఏ క్రీస్తు అధికారం కలిగిన నామో వారిని విడిచిపోవును స్వస్థత కలిగించు అప్పుల నుంచి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దేవుడు శరీర రోగాల నుంచి విడుదల శరీరాన్ని సజీవ యాగంగా అప్పగించుకోవడానికి బిడ్డలకు నాకు మాకందరికీ ప్రేరణ కలిగించు స్థుతి మహిమా ఘనత చూసి ఇది ప్రేయర్ గార్డెన్ జరుగుతుంది ప్రభా ప్రార్థన తోట వర్క్ కంప్లీట్ కావడానికి సహాయం చేయి కావాల్సిన సమస్తం సమకూర్చు ప్రభా తలాంతులు కలిగిన వారు అందులో వాడబట్టడానికి సహాయం ఇచ్చే ప్రభా ఇంకా ఏవేవి గదులోనో అవన్నీ తీర్చు తండ్రి నీకు స్థుతి మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తున్నాను ప్రభు త్వరలోనే నీ చిత్తమైతే అది కంప్లీట్ అయ్యి నా తండ్రి నాయన అందులో మేము నాయన ప్రార్థన కొరకు నీతో ఏకాంతం గడుపుకోవటానికి అనువైనటువంటి రీతిని అందులో చేరడానికి రూపనేవమని వేడుకుంటా ఉన్నాం తండ్రి అలాగే నా ప్రభావ మీరు మా హృదయంలో ఇచ్చినటువంటి ఆలోచన ఈ సెలవు అయితే నా ప్రభావ ఎక్కువ మంది ప్రజలు పట్టేటువంటి ఒక విశాలమైన మందిర ప్రాంగణాన్ని అన్నీ మీ బిడ్డలకు వసతులతో ఉండేటువంటి అన్ని వసతులతో ఉన్న మందిరాన్ని నేను మాకు అనుగ్రహించండి నా ప్రభా అందరూ చేరి అందులో ఆరాధించుకోవడానికి రమ్యమైన చోటుగా ఆశీర్వదించండి మీరు ఎక్కడైనా పర్వాలేదు అక్కడైనా పర్వాలేదు ప్రభావ రాజాపేటలో ఎక్కడ ఏర్పాటు చేసినా నీ చిత్తమే ఏ మేము అడుగుతున్నాం ప్రార్థన చేస్తున్నాం ముందుకు తీసుకోండి దానికి కావాల్సిన ఆర్థిక సహాయం కూడా మాకు పంపండి ప్రభా నీకు స్తోత్రం చెల్లిస్తా ఉన్నాం నిన్నే అడుగుతున్నాం దేవా నీ చిత్తం ఎంత అవసరమో అంత నీకు తెలుసు అది నీవే కృపచూపు వేడుకుంటున్నాం మా ఆత్మీయ బిడ్డలు కూడా ఉన్నాయి ఎవరిని తీర్చండి స్థుతి మహిమగ్రంథం మీకు చెల్లిస్తాను లైవ్ ద్వారా జూమ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన బిడ్డల్ని దీవించండి వారు ఎదుర్కొంటున్న కలతలు కూడా తొలగించండి అందరి హృదయాలు నిన్ను ప్రేమించి నీ చిత్తం కొరకు ఆశించేటట్టు బిడ్డల్ని సిద్ధపరచండి ఏం తిన్నాం ఏం తాగాం ఏం కట్టాం ఏం ధరించాం ఏం సుఖించాం అన్నది కాదు ప్రభావ నన్ను భూమి మీద మహానుభావుడు పుట్టించినందుకు నేను ఆయన కొరకు ఎంత మాత్రం బ్రతకగలిగాను ఆయన సేవ ఎంత చేయగలిగాను నేను నన్ను నా ప్రభువు సృష్టించుకున్నందుకు తృప్తి కలిగించానా కొంతైనా నన్ను బట్టి దేవుడు సంతోషపడతాడా అనే ఆలోచన ప్రశ్న ఇక్కడున్న ప్రతి బిడ్డకి అందుబాటులో ఉన్న ప్రతి బిడ్డకి తర్వాత ఈ మెసేజ్ చూడబోతున్న ప్రతి ఒక్కరికి ఆలోచన కలిగేటట్టు సహాయం వచ్చి స్థుతి నీకు చెందిస్తుంది ఏ సునామో ఈ మనవులన్నిటికీ జవాబులు పొందామని నమ్మి నిన్ను స్థుతిస్తున్నాం తండ్రి చేయాలి అమెన్ అమెన్